హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు చాలా రోజులు కదండి రెసిపీస్తో మీ ముందుకు రావడం. సో మళ్ళీ స్టార్ట్ అవుతున్నాను. అందరూ నాకు సపోర్ట్ చేయండి, లైక్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతుల పులుసు అండి. దానికోసం మనకు కావాల్సినవి టమోటా, ఉల్లిపాయలు, చింతపండు చింతపండు గుజ్జు, కారం, పసుపు, ఉప్పు అండ్ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, పోపు సామాన్లు, అల్లం వెల్లుల్లి. అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నానండి. అలాగైతే కొంచెం టేస్ట్ బాగుంటుంది. జస్ట్ ఇందులో నుండి మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులు. మెంతులు వచ్చేసి మనం నానబెట్టుకోవాలి. నేనైతే ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకుంటున్నాను. అవి నానబెట్టుకుంటే బేగా కుక్ అవుతాయి. దాంట్లో ఉన్న మనకి ఏదైతే ఐరన్, కాల్షియం ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి యాడ్ అవుతాయి. సో మెయిన్ వచ్చేసి మెంతులు. ఓకేనా? ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతుల పులుసు అండి. నేర్చుకోండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకేనా? దీనికి ఇంకోటి కావాల్సింది ఆయిల్. ఓకేనా? ఆయిల్ కూడా మీరు యాడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేసేద్దామా మరి? Thank you.
కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసి కొంచెం వేడెక్కిపోవాలి. ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, అందులో మనం ఫస్ట్ ఒకటి ఒకటి మనం వేసుకోవాలండి. సో ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకొని అవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. మరీ బ్రౌనిష్ అవసరం లేదు, జస్ట్ మామూలుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆ ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు పెట్టుకున్నాం కదా, అవి వేసుకుందాము. ఇందులో ఒక ఆప్షనల్ అండి, కరివేపాకు వేసుకోవచ్చు. కరివేపాకు యాక్చువల్లీ స్కిప్ అయిపోయింది, కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకొని కూడా మీరు బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసిన తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత టమోటాలు కూడా వేసేసండి. నేను యాక్చువల్లీ అన్నీ టూ టూ తీసుకున్నాను. టూ పెద్ద స్పూన్స్ మెంతులకి two tomato, two onions, two chillies, two ఎండుమిరపకాయలు అన్నీ కూడా టూ టూ తీసుకున్నాను. సో ఆ టమాటీలు కూడా వేసి కొంచెం అలా చూసారా దగ్గరికి మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత మెయిన్ అదేంటంటే నానబెట్టిన మెంతులు ఉన్నాయి కదా, అవి కూడా డైరెక్ట్ వాటర్తో సహా వేసేయండి. మళ్ళీ వాటర్ కూడా సపరేట్ చేయకండి. నానబెట్టుకునే ముందు కొంచెం కడుక్కొని మెంతులు మీరు నానబెట్టుకున్నారనుకోండి, ఆ వాటర్తో సహా మనం వాడేయచ్చు. సో వాటర్ కూడా వేసేసుకోవాలి మెంతులతోని. వాటర్ కూడా వేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం అలా కుక్ అవుతుంది. అది కుక్ అవుతుంది కదా, సో అలా కుక్ అయినప్పుడు దాంట్లో మనం పసుపు, ఉప్పు, కారం వేసాం కదా, అవి అలా వేసేసుకోవడమే. ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, కారం మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే చిన్న స్పూన్స్ టూ వేసాను.
కారం అయితే పసుపు కారం, పసుపు అయితే ప్రతి దాంట్లో ఉంటుంది. సో అలా వేసుకొని కొంచెం అది మగ్గాలి. చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి లాస్ట్లో. చింతపండు పులుపు వేసుకోండి. చింతపండు పులుపు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకే చింతపండు పులుపు కూడా మనం వేసుకుంటున్నాము. వేసుకొని బాగా కూడా కలుపుకోవాలండి. కలుపుకొని మనం మూత పెట్టుకొని దించేసే ముందు కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర కొత్తిమీర కరివేపాకు లేదు, సో అందుకే కొంచెం స్కిప్ అయిపోయింది. మీరైతే వేసుకోండి. ఆ రెండు వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఓకేనా? అది కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా మనం సర్వ్ చేసుకోవడమే ఆపేసి. సో ఇలా మనం సర్వ్ చేసుకుందాము. చూసారా, చూడడానికి అయితే బాగుంది, సూప్లా కనిపిస్తుంది కదా, కానీ అది సూప్ కాదండి, మెంతుల పులుసే. సో మనం ఏంటంటే అది అలా చేసుకొని చూసారా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలా అంటే చాలా స్ప స్పైసీ కూడా బాగుంటుంది, ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా రైస్తో తినచ్చు. నేనైతే రైస్తో సర్వ్ చేసుకున్నాను. ఓకేనా? Thank you friends, thank you for watching.